ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పరిగి మండలంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు డాక్టర్, నర్సులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. నా పేరు అనిత. మా ఇంటి దగ్గర నేను పడి నాకు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది. హిందూపురంలో హాస్పిటల్లో చికిత్స పొంది ఆపరేషన్ చేయించుకున్న చెయ్యి నొప్పి రావడంతో నేను పరిగిలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లాను. అక్కడ డాక్టర్లు, నర్సులు లేకపోవడంతో చాలా ఇబ్బంది పడ్డాను. ఆ హాస్పిటల్లో సిబ్బంది లేకపోవడంతో కాంపౌండర్, డాక్టర్, నర్సులు లేరా అన్నా అంటూ అడిగాను. సార్, మేడం లేరు, మీరు ఎక్కడికన్నా వెళ్ళి చూపించుకోండి అంటూ నన్ను వెనక్కి పంపించారు. మాలాంటి నిరుపేదలకి గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది. పరిధిలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లోకి ఆరోగ్యం చూయించుకోవడానికి వస్తే అక్కడ ఉన్న సిబ్బంది ఎవరైనా పట్టించుకోకుండా వారి పనుల్లో వాళ్ళు ఉండిపోతారు. మా ఆరోగ్యం గురించి పట్టించుకునే నాదుడే లేక వేరే చోటకి వెళ్ళి చూపించుకుని స్తోమత లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. పెనుకొండ సబ్ కలెక్టర్ శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ మీరైనా మా గురించి పట్టించుకుని చికిత్స అందేలా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఉంది.
నొప్పిస్తా ఉందంట పాపం.
ఎవరు వస్తారు వల్ల?
ఇప్పుడు వస్తారు. పోయిండారు, ఇప్పుడు వస్తారు. ఇప్పుడు భోజనం తింటా ఉంటారు. భోజనం తినేసి వస్తారు.
నా పేరు అనిత. నేను ఇంట్లో పడి చేయి ఫ్రాక్చర్ అయింది. హిందూపూర్లో కట్టు కట్టించుకున్నాను. చేయి నొప్పి ఉందని ఈరోజు ఆదివారము హాస్పిటల్లో డాక్టర్లు ఉండలేదని ఇక్కడికి వచ్చినాం గవర్నమెంట్ హాస్పిటల్కి. ఇక్కడ ఈ నొప్పి వస్తుంది, ఇంజక్షన్ ఇవ్వండి, టాబ్లెట్ ఇవ్వండి అని అడిగితే ఎవరు లేరు, భోజనానికి పోయినారు, ఎక్కడ కట్టించుకోంటే అక్కడ ఇప్పించుకోవాలా, మాత్రలు వాళ్ళే ఇస్తారు, ఇక్కడ ఇవ్వము అని అన్నారు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ప్రజలకు సేవ చేసేదని 24 అవర్స్ డాక్టర్ ఉంటారని మేము వచ్చినాం ఇక్కడికి. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే మా దగ్గర డబ్బులు లేవు. కట్ట కట్టించుకునేకి ఇప్పుడు 2000 3000 కావాలా. నొప్పి తట్టుకోలేక ఇక్కడన్నా ఇంజక్షన్ వేయించుకొని టాబ్లెట్ ఇప్పించుకుందామని ఇక్కడికి వస్తే ఇక్కడ ఎవరు లేరు, డాక్టర్ లేరు, నర్సులు లేరు. ఇప్పుడు మేము ఏం చేయాలా, ఎట్లా చేయాలా? టాబ్లెట్ నొప్పి తట్టుకోలేక అవుతా లేదు. ఒక్కరన్నా లేరు. ఉండేదేమో కాంపౌండర్ ఉన్నాడు, ఆయన చూస్తే భోజనానికి పోయినారు, ఎప్పుడో వస్తారు ఇప్పుడు వస్తారు అని చెప్తా అంటారు. ఏం చేయాలో తెలియక ఊరికే ఉన్నాం హాస్పిటల్ ముందర.